ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఆర్మూరు ప్రజలకై ప్రాణమిస్తాడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడో. ఓ కొదమ సింహము సన్నత జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము అన్నత జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట, నడిసిన బాటం పిరంగి గుండు తన మాట, చిన్న గుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం.
ఎంత ఆనందదాయకమైన విషయం చూడండి. నా కోసం అన్న మన ఆర్గనైజేషన్ కోసం రెండు స్పెషల్ ఫ్లైట్ల. ఆర్గనైజేషన్ ఏ విధంగా ఆలోచిస్తుంది? నాకు మూడు రోజులు మానిటరింగ్ చేశారు మన పెద్దలందరూ కూడా. ఇది చిన్న విషయం కాదు, పని చేస్తే దక్కేటువంటి ఒక ఆలోచన, అదృష్టం అన్నం ఆలోచన చేస్తుంది ఆర్గనైజేషను. ఇది మన సంస్థలో ఉన్నటువంటి లక్షణం.
విరామ మెరుగని నీ విజయ పయనం ప్రతొక్క మనసుని కదిపెను నిత్యం. నీ అడుగు జాడలో నడిచిన భాగ్యం మాకు దొరికిన అదృష్టం. కష్టాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగా నిలిచావు సత్యం. వెనకడుగేయని నీ ధర్మ యుద్ధం యువత భవిత కాదర్శం.